ఓం శాంతి. నా తండ్రి పరమాత్ముని స్మృతిలోని ఈ జ్ఞానం అంతా వినిపిస్తూ ఉంటాం. అయితే ఎక్కే కళ దిగే కళ అని ఉంది. ఎక్కే కళ అనేటప్పుడు ఏంటంటే అదృష్టానికి గుర్తు, దిగే కళ అనేటప్పుడు దురదృష్టానికి గుర్తు. అంటే ఎక్కే కళ ఎలాగుంటుంది, దిగే కళ ఎలాగుంటుందని మనం తెలుసుకున్నాం. ఈ ఎక్కే కళ అంటే మనం ఒక వైకుంఠపాళం చూసాం అనుకోండి. వైకుంఠపాళం ఆడేటప్పుడు ఏంటంటే అక్కడ దేవతలు ఉంటారు, మొత్తం దేవతలు. మనిషి బుద్ధి ఏంటంటే కోతి బుద్ధిలాగా ఉంటుంది అన్నమాట. సో అక్కడి నుంచి మనం స్టార్ట్ చేస్తాం. అయితే దీని దగ్గర నుంచి ఏంటంటే ఈ మన చేతిలో ఉందనుకుంటాం, ఏదైనా మన చేతిలో ఉందనుకుంటాం, కానీ మనసులో ఆలోచన సంకల్పం దృఢంగా ఉండాలి. మనసు పెట్టి చూడు, మనసుతో ఆలోచించు, అంటే మనసు పూర్తిగా చెయ్యి ఏది చేసినా అంట. దానివల్ల ఏంటంటే అప్పుడు మనం గేమ్లోకి వెళ్ళాం అనుకో, గేమ్లో వెళ్ళేటప్పుడు ఒకటి ఉంటుంది అన్నమాట. ఎక్కే కళ దిగే కళ అనుకున్నా దీంట్లో బృహస్పతి రాహు అంటుంది. బృహస్పతి ఉన్నప్పటికి ఏంటంటే అదృష్టవంతుడు, రాహుకేతు ఉన్నటువంటి దురదృష్టవంతుడు. సో ఇది ఏ విధంగా ఎందుకు జరుగుతుంది అనేటప్పుడు తన తండ్రి పరమాత్ముడు ఏమంటాడు, నా స్మృతిలో నామస్మరణలో ఉండాలి. నామస్మరణలో లేకపోతే ఏంటంటే మాయ మిమ్మల్ని ఆక్రమిస్తుంది, తీసేస్తుందని మన దుఃఖాన్ని ఇస్తుంది. అంటే కళల్లో దించేస్తుంది. ఆ కళల్లో దిగిపోయిన వ్యక్తి <laughs> ఎలా ఉంటాడో ఏంటో మనకు తెలుస్తుంటుంది. అంటే ఏంటంటే అయితే ఇక్కడ ఏంటంటే ఎక్కే కళలో ఎప్పుడు సంతోషంగా ఆనందం ఉంటాం. ఒక ఏదైనా ఉందనుకో, గెలిచిన వాళ్ళ పార్టీ ఉంటాం. ఇప్పుడు మన ఇండియా పాకిస్తాన్ ఆడేటప్పుడు అనుకో, మనం ఎటువైపు ఉంటాం, ఇండియా వైపు ఉంటాం. పాకిస్తాన్ ఏంటి, పాకిస్తాన్ మాయ తతంగాలు కుళ్ళు కుట్రంగాలు చేస్తుంది, మోసం చేస్తుంది. అందు పాకిస్తాన్ ఉండదు. అందుకే మనం ఎప్పుడు ఇండియా ఉంటాం. ఇండియా అనేటప్పుడు అంటే తండ్రి పరమాత్ముడు అనమాట. ఇండియా అనేటప్పుడే తండ్రి పరమాత్ముడు. ఇక్కడ ఏంటంటే అతను చెప్తున్నాడు అనమాట. అందుకే ఏంటంటే ఈ పైకి ఎప్పుడైతే ఉన్నతమైన కళల్లోకి వెళ్తూ వెళ్తాం స్పష్టంగా జ్ఞానం వికసిస్తుంది అన్నమాట. మనం ఏదైనా అంటే ఒకవైపే నిలబడాలి, ఒకవైపే ఆలోచించాలి. అక్కడ ఏం చెప్తున్నాడు తండ్రి పరమాత్ముడు, మొట్టమొదటి నిన్ను నీ ఆత్మ అనుకుని నన్ను స్మరించు. అంతే, స్మరిస్తూ ఎక్కాలి. నువ్వు ఎక్కనివ్వకుండా మాయ ఏం చేస్తుందంటే దించినని చూస్తుంది. చూడండి, బాగా ఆలోచించాలి, ఒకటి రెండు సార్లు ఆలోచించాలి, పాజిటివ్ మైండ్తో ఆలోచించాలి. అయితే ముందు ఎట్లా ఆత్మిక స్థితిలో ఉంటూ స్మృతిలో ఉంటూ వెళ్ళాలన్నమాట. అలాగే ఎక్కపోతే ఎక్కడేసి నువ్వు ఆట ఆడడం ఎందుకు? ఇంకా ఆట ఆడితేనే నీకు ఆనందం సంతోషం ఉంటుంది. ఏదైనా ఆట అంటావు, సినిమా అయినా ఫస్ట్ ఆట, సెకండ్ ఆట, మూడు ఆట, నాలుగు ఆటలు అనేవారు కదా. ప్రతిదీ ఆట. ఈ సృష్టి జగన్నాటక సూత్రధారి పాత్రధారి అని అంటారు. ఎవరు? తండ్రి పరమాత్మ. నువ్వు ఆ ఏదో ఆట ఆడకపోతే నీకేం తెలుస్తుంది, నీకే అనుభవం అవుతుంది? అనుభవం అంటే ఆట ఆడాలి కదా. ఏదైనా ఆట అంటారు. అంటే ఈ ఆటలో మనం ఏంటంటే ఎక్కాలి. ఎక్కితే అప్పుడు నువ్వు ఉన్నత కళకి వెళ్తావు, నీకు వారసులు వస్తారు, అనేక మంది తయారవుతారు, వాళ్ళకి కల్పవృక్షానికి ఆధారం అవుతారు. అంటే మంచి, అంటే నువ్వేంటంటే నీ ఆలోచనలు మంచిగా ఉండి నువ్వు ఈ ఆటలో దిగితే నీకు సక్సెస్. అచ్చా, ఓం శాంతి.